నమస్కారం అండి. హిమాలయ తపస్వి శ్రీ జ్ఞానానందగిరి మహారాజ్ మరియు క్రియాయోగ ధ్యాన తపోవన సేవాశ్రమ వ్యవస్థాపకులు శ్రీ జ్ఞానానందగిరి మహారాజే ఈ అమ్మవారి నవరాత్రుల గురించి ప్రత్యేకమైనటువంటి ఇంటర్వ్యూ అండి. నమస్కారం అండి. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
ఈసారి ఆశ్రమంలో దేవీ నవరాత్రులు చాలా ఘనంగా జరుపుతున్నారు. దీనికి గల ప్రత్యేకత ఏమిటి గురుగారు?
దివ్యాత్మ స్వరూపులైన GKMC channel ప్రేక్షకులకి నమస్కారము. అందరికీ కూడా దసరా శుభాకాంక్షలు. అయితే గతంలో కూడా మనము ఈ ఉత్సవాలన్నీ జరిపే వాళ్ళము, ఈసారి మరింత ఘనంగా జరుపుతున్నాము. భక్తులు కూడా దీన్ని విశేష ఆదరణ వచ్చింది ఈ ఈ యొక్క పండుగకి. కనుక పదకొండు రోజుల్లో పదకొండు రూపాలుగా అమ్మవారిని అలంకరిస్తున్నాము. ఈరోజు కాత్యాయని దేవి రూపంలో అమ్మవారుని అలంకరించినాము. అమ్మవారు కాత్యాయని రూపంలో దర్శనమిస్తుంది. కాత్యాయని దేవి యొక్క ప్రాముఖ్యత ఏమిటంటే సర్వకామనలు, సర్వ కోరికలు తీర్చే తల్లి అన్నమాట. కనుక కాత్యాయని రూపంలో మనకు అమ్మవారు దర్శనమిస్తుంది. భవిష్యత్తులో కూడా ఇటువంటివి ఇంకా ప్రతి పండుగ, ప్రతి ప్రతి యొక్క కార్యక్రమాలని కూడా చక్కగా ఇంకా ఘనంగా నిర్వహిస్తాము. అందరూ కూడా భక్తులు దీన్ని సద్వినియోగం చేసుకోండి. మన యొక్క ఆశ్రమం యొక్క సిద్ధాంతమే భక్తి, సాధన, సేవ. కనుక అందరూ ఇవి సద్వినియోగం చేసుకోండి.
గురుగారు, వర్షాలు బాగా పడుతున్నాయి. ఈ వర్షాభావ పరిస్థితుల్లో ప్రజలు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏమి?
చక్కటి ప్రశ్న. ఇప్పుడు వర్షాకాలం కనుక అందరూ కూడా ప్రభు ప్రభుత్వాల యొక్క సూచనలు కూడా పాటించండి.
గురుగారు,
ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలంలో దూర ప్రయాణాలు మానుకోండి. సాధ్యమైనంత వరకు వెళ్ళవలసి బయటకు వస్తే గొడుగుని తీసుకొని వెళ్ళండి. ఎప్పుడన్నా మీరు వెహికల్లో వెళ్ళేటప్పుడు కొంచెం, ఎందుకంటే డ్రైనేజీలు అవి ఉంటే అవి చూసుకొని పోవాలి.
మ్యాన్హోల్స్.
అలాగే మీరు ఈ యొక్క వర్షాకాలంలో సాధ్యమైనంత వరకు ప్రయాణాలు తగ్గించుకుంటే చాలా మంచిది. అలాగే ఏమైనా దగ్గు, సర్ది, జలుబు వచ్చేస్తే మనము కషాయాలు, ద్వాదశ కషాయాలని, అలాగే త్రికటుకాలని ఉంటాయి. ఇప్పుడు సొంటి, మిరియాలు, పిప్పళ్ళు, ఇలా లవంగ, దాల్చిన చెక్క, తర్వాత మనకు ఇది లవంగ, ఇవన్నీ కూడా మనము పొడి చేసి చక్కగా కషాయం ఇంత బెల్లం కలుపుకొని కషాయం కాసుకొని తాగినట్టయితే దగ్గు, సర్ది, జలుబు పోతుంది. అలాగే ఇంటిలో కూడా ఈ వర్షాకాలంలో క్రిములు మన ఇవన్నీ ప్రాబ్లం ఉంటుంది కనుక మనము ఇంట్లో ధూపం వేసుకున్నట్టయితే చాలా రకాలుగా ఉంటాయి. ఆ ధూపాల్లో కూడా మైసాక్షి, గుగ్గిలము, ధూపము అని మూడు రకాలు ఉంటాయి. అవి మిక్స్ చేసి మనం ఒక దగ్గర పెట్టుకొని చక్కగా మీరు పిడక మీద వేసి మంచిగా ధూపం వేసి పెట్టినారు అనుకోండి, మన పుస్తకాలు కానీ ఇంట్లో సామాగ్రి సందులోకి ఆ పొగ వెళ్ళిపోయి అందులో ఉండే నెగిటివ్ ఎనర్జీని తీసివేస్తుంది. అలాగే ఇవి ఓషధుల నుంచి వచ్చినాయి కనుక అలాగే అక్కడ ఉండే బ్యాక్టీరియాని తొలగించేస్తుంది. చక్కగా ధూపము ఇల్లు శుద్ధి పవి శుద్ధి చేస్తుంది, పవిత్రం చేస్తుంది. కనుక ప్రతి ఒక్కరు ధూపం వేసుకోండి. ఇక చక్కగా బయటికి వెళ్ళినప్పుడు గొడుగు పట్టుకోండి, చక్కగా స్వెటర్ వేసుకోండి, చక్కగా సాధ్యమైనంత వరకు బయట ప్రయాణ ప్రయాణాలు తగ్గించుకోండి. కనుక ఈ విధంగా ఈ సూచనలు పాటిస్తే చాలా మంచి లాభం కలుగుతుంది.
గురుగారు, బ్రహ్మజ్ఞాన భారత స్థాపన లక్ష్యంగా జీ ఫిఫ్టీ ప్రోగ్రామ్ తీసుకున్నారు. అలాగే యువతకి జాగృతం చేయడం కొరకు మీరు ఎలాంటి ఈ సలహాలు ఇస్తారు, ఏం చెప్పగలుగుతున్నారు గురుగారు?
అంటే ఈ యొక్క బ్రహ్మజ్ఞాన భారత్ స్థాపన లక్ష్యంగా అందరికీ కూడా బ్రహ్మజ్ఞాన భారత్ మెంబర్షిప్ని ఉచితంగా ఇస్తున్నాము. అయితే ఇది ఈ క్రియాయోగము ఎందుకు ఈ మెంబర్షిప్ ఇస్తున్నామంటే, ఈ క్రియాయోగం అనేది పాఠ్యాంశములుగా విద్యార్థులకు పెడితే వాళ్ళలో ఆధ్యాత్మిక భావాలు పెరుగుతాయి, ఏకాగ్రత పెరుగుతుంది. అది ఆధ్యాత్మికము, క్రియాయోగము, ధ్యానము నేర్పడం వలన వాళ్ళకి ఆధ్యాత్మిక భావాలు పెరుగుతాయి, ఏకాగ్రత పెరుగుతుంది. వాళ్ళలో ఆ అద్భుతమైన భావి భారత పౌరులుగా తయారవుతారు. కనుక విద్యార్థులకు ఎంతో మేలు చేస్తుంది. విద్యార్థులని చైతన్యపరచుట కోసమే జ్ఞాన వివేక భారత్ అనే కాన్సెప్ట్ని తీసుకున్నాము, ఈ ప్రోగ్రామ్స్ని చేయిస్తున్నాము. అయితే జ్ఞానం అంటే జ్ఞానము, విజ్ఞానము, అలాగే విద్య. అలాగే ఈ యొక్క వివేకం అంటే సత్యాసత్యాల్ని తెలుసుకునే లోతైన శక్తి, తార్కికత, లోతైన బుద్ధి. భారత్ అంటే భారత్. అయితే ఇవన్నీ కూడా ఈ యొక్క భారతదేశం మొత్తం కూడా ఇవి వంద ప్రోగ్రామ్స్ చేయాలనుకున్నాం. ఇంటర్, డిగ్రీ, ఇంజనీరింగ్ మరియు మెడికల్ విద్యార్థులకు అందరూ కూడా ఈ యొక్క మనము ఈ యొక్క ప్రోగ్రామ్స్ను అందించడం వలన వాళ్ళలో, ఎందుకంటే వాళ్ళలో మేధస్సు పెరుగుతుంది, వాళ్ళ లక్ష్యాన్ని చేరుకునుట కోసము అది దోహ దోహదపడుతుంది. నిత్య జీవితంలో విద్యార్థులకు అన్ని రకాలుగా దోహదపడుతుంది. అంటే వాళ్ళు శారీరకంగా, మానసికంగా చక్కటి ఆరోగ్యాన్ని పొందుతూ, చక్కటి ఏకాగ్రతని పెంచుకొని చక్కగా సంపూర్ణమైన భావి భారత పౌరులుగా వాళ్ళు తయారవుతారు. వాళ్ళు ఆ దైవభక్తి, దేశభక్తి కలిగి అలాగే దేశానికి కూడా సేవ చేసే గుణము, కన్న నేలకు, పుట్టిన దేశానికి ఈ యొక్క అంతటా సేవ చేయడము, తల్లిదండ్రులకు సేవ చేయడము, గురువులకు సేవ చేయడము, దేశానికి సేవ చేసే ఒక పౌరులుగా తయారవుతారు. నేటి సంస్కారం నేర్ప నేర్పనందువలనే చాలా ఇబ్బందులు జరుగుతున్నాయి. కనుక వాళ్ళకి చక్కగా సంస్కారవంతులుగా తీర్చిదిద్ది, దైవభక్తులుగా, దేశభక్తులుగా తీర్చిదిద్ది గొప్ప వాళ్ళను చేయటం కోసము ఈ జీవీబీ అనే మనక ఈ జ్ఞాన వివేక భారత్ ప్రోగ్రాము విద్యార్థులకు ఎంతో ఉపయోగపడుతుంది. ఇక మేము ఈ దేశమంతా, భారతదేశం అంతా కూడా వంద ప్రోగ్రామ్స్ చేయాలని సంకల్పించినాము. ఇది ఒక్కొక్క ప్రోగ్రామ్స్ని కాలేజీల్లో, స్కూల్లో చేసుకుంటూ వెళ్తుంటాం. బ్రహ్మజ్ఞాన భారత్ ఈ యొక్క స్థాపనకు ఇది ఒక సాధనం.
జై బ్రహ్మజ్ఞాన భారత్.
జై గురుగారు, రుద్ర సహిత అన్నపూర్ణ హోమం జరుపుతున్న రాష్ట్రంలో దీని యొక్క విశిష్టత ఏమిటి గురుగారు?
అయితే అన్నము అంటే అన్న అంటే అన్నము, పూర్ణ అంటే సమృద్ధి మరియు పరిపూర్ణత కనుక. అలాగే ఈ యొక్క కైలాస కైలాసములో శివుడు శివపరమాత్మ ఒకసారి ఈ యొక్క సర్వం మిథ్య, అన్నం కూడా మాయా అన్నారు పార్వతీమాతతో. అప్పుడు పార్వతీమాత ఆగ్రహించి సర్వ జీవరాశులకు దేవతలకు అన్నాన్ని నిలిపివేసింది. అన్ని జీవరాశులు దేవతలు అందరూ కూడా ఆకటికి అలమటించి పోయారు. అప్పుడు శివపరమాత్మ పార్వతీదేవిని అమ్మవారిని ప్రసన్నురాల్ని చేసుకున్నట కోసము ప్రార్థించాడు. ప్రార్థించినప్పుడు అమ్మవారు కరుణించి కాశీలో అన్నదానం ప్రారంభించింది. అప్పుడు శివపరమాత్మ కూడా వెళ్ళి ఆ యొక్క శివుడి శివ అదే శివపరమాత్మ కూడా వెళ్ళి అమ్మవారి పార్వతీమాత దగ్గర ఈ భిక్ష పాత్ర తీసుకొని వెళ్ళి భిక్ష స్వీకరించారు. అప్పుడు అన్నపూర్ణ మాతగా వెలిసి కాశీలో అన్నపూర్ణ మాతగా వెలిసింది. సకల జీవరాశులు సకల జీవరాశులకు ఆహార క్షామం తొలగుట కోసము, అలాగే సౌభాగ్యం కొరకు, లక్ష్మీ కటాక్షం కొరకు, సంపూర్ణ ఆరోగ్యము కొరకు, అలాగే ప్రకృతి విపత్తులు తొలగుట కోసము, అలాగే సకాలంలో వర్షాలు పడి రైతులు పంటలు బాగా పండించాలని, అలాగే రైతులు పంటలు పండించడం ద్వారా తద్వారా సర్వజీవరాశుల యొక్క ఆకలి బాధ ఆకలి బాధ తీరుట కోసము, అలాగే లోక శాంతి కొరకు, అలాగే ప్రజలందరూ సుఖశాంతులతో జీవించాలని ఈ యొక్క రుద్ర సహిత అన్నపూర్ణాదేవి మహాయాగాన్ని హోమాన్ని మేము తలపెట్ట చేయడము సంకల్పించినాము. ఈ సదవకాశాన్ని అందరు ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోండి. ఇంకా ఇవన్నీ కూడా ఉచిత సేవలే కనుక అందరూ సద్వినియోగం చేసుకోండి. ఇక లోక శాంతి కోసమే ఈ మహాయాగాన్ని తలపెట్టినాము.
ఈ ప్రభుత్వ పథకాలు పొందాలంటే ఈ లింక్ మీద క్లిక్ చేయండి అని అందరి మొబైల్స్కి కొన్ని మెసేజ్లు వస్తున్నాయి. వాటిని తెలియక క్లిక్ చేయడం వల్ల చాలా మంది ఆర్థికంగా రకరకాలుగా నష్టపోయి ఉన్నారు. మనం ఈ సైబర్ క్రైమ్స్ మీద అవగాహన కల్పించడం కోసం బ్రహ్మజ్ఞాన భారత్ స్థాపన లక్ష్యంగా జీ ఫిఫ్టీలో ఒక ప్రోగ్రాం పెట్టి ఉన్నారు. కాబట్టి ఈ జనానికి ఎలాంటి సలహా, మీ విలువైన సలహాలు చెప్పగలుగుతున్నారు గురుగారు?
ఇది చాలా చక్కటి ప్రశ్న అండి, అందరికీ ఉపయోగపడేది.
గురుగారు
అయితే మొదట మొదలుగా మొట్టమొదటనే ఆ లింక్ మీద క్లిక్ చేయకూడదు. ఇక రెండోది వచ్చేసి W W dot India dot government dot in అనే వెబ్సైట్ అనేది ఇది అఫీషియల్ వెబ్సైట్. ఇక లేదా రాష్ట్ర ప్రభుత్వం యొక్క వెబ్సైటు, ఇంకా లేదా దానికి ఆ యొక్క శాఖలకు సంబంధించిన వెబ్సైట్లు మాత్రమే మనము నమోదు చేసుకో చేసుకొనవలెను.
అయితే మనకు ఏదైనా మనకు ఈ యొక్క ఓటీపీ చెప్పండి, మీ యొక్క ఇది దీనికి సంబంధించింది ఏదైనా చెప్పండి అన్నప్పుడు మన ఆధార్ కార్డు నెంబర్ కానీ, పాన్ నెంబర్ కానీ, మరియు డ్రైవింగ్ లైసెన్స్ నెంబర్ కానీ మనము మన యొక్క పర్సనల్ది ఏది కూడా ఇవ్వకూడదు. అలాగే మన ఫోన్కి వచ్చిన ఓటీపీ కానీ ఇంకేదైనా కానీ షేర్ చేయకూడదు. ముఖ్యంగా పిఎం కిసాన్, అలాగే ఆరోగ్య సేతు, అలాగే ఉమాంగ్, ఇవి ప్రభుత్వము గుర్తించిన వెబ్సైట్లు కనుక ఇందులోనే ఎవరైనా నమోదు చేసుకునవలెను. అయితే ఇక్కడ అవి యాప్స్ అన్నమాట, వెబ్సైట్ కాదు అది యాప్స్ కనుక ఈ యాప్స్లోనే మీరు నమోదు చేసుకునవలేను. మీకు ఎప్పుడైనా ఇటువంటిది దాంట్లో ఎప్పుడైనా సందేహం కలిగినప్పుడు cyber crime dot government dot in అనే వెబ్సైట్లో కానీ పంతొమ్మిది ముప్పై అనే టోల్ నెంబర్ కానీ మీరు కంప్లైంట్ ఇవ్వండి. దయచేసి ఎవరు కూడా ఇటువంటి ఉచ్చులో చిక్కుకోకండి. దీ ఈ విషయంలో మీరు అందరూ కూడా చాలా కేర్ఫుల్గా ఉండండి.
విన్నారు కదండి, ఈ ఆశ్రమంలో జరుగుతున్నటువంటి ఈ దేవి నవరాత్రులు ఘనంగా జరుగుతున్నటువంటి దాని గురించి గురువు గారి గురించి తెలుసుకున్నాము. అలాగే వర్షాభావ పరిస్థితులు మరియు ఈ సైబర్ క్రైమ్ గురించి, ఈ గవర్నమెంట్ పథకాల గురించి మోసాల్లో వచ్చేటువంటి లింకుల్ని ఎవరు క్లిక్ చేసి నష్టపోవద్దని చెప్పేసి.
జై బ్రహ్మజ్ఞాన భారత్,
జ్ఞాన వివేక భారత్. ఓ
జై బ్రహ్మజ్ఞాన భారత్, జై జ్ఞాన వివేక భారత్, జై హో. జై బ్రహ్మజ్ఞాన భారత్,
జై జ్ఞాన వివేక భారత్.
జై బ్రహ్మజ్ఞాన భారత్,
ఓ జై జ్ఞాన వివేక భారత్.
జై హో, జై హో. ఓం.
ఓ.